లిక్కర్ స్కామ్ ఆ వ్యవహారం అయితే నడుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ఇంకా మరింత బలంగా వైసీపీ మెడకి ఒక బలమైన కేసు ఇలాంటి వ్యవహారానికి సంబంధించే చుట్టుకోవాలి అంటే, అందుకే కల్తీ సారాకి సంబంధించిన కేసు అప్పట్లో ఏలూరుకు సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు సంబంధించి జరిగిన కల్తీ సారా కేసు వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు. దీని మీద ఇప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ని నియమించారు. అప్పట్లో ఇరవై మందికి పైగా మరణించారు అనేది, అయితే వాళ్ళ మరణాలను ధృవీకరించకుండా పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు, అవి సహజ మరణాలు అంటూ బొకాయించారు అనేది. ఇప్పుడు ఖచ్చితంగా అవి కల్తీ సారా మరణాలే అనేది ప్రతిపక్ష నేత అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న Chandrababu నాయుడు గారు ప్రకటించారు. సీఎంగా Jagan తీరు అప్పట్లోనే తీవ్ర విమా వివాదాలకు దారితీసిందట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ దాని మీద ఒక స్పెషల్ కమిటీ అయితే వేస్తున్నారు. వాస్తవానికి అప్పట్లో జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో రెండు వేల ఇరవై రెండు మార్చి ఏడు నుంచి పదహారవ తేదీ మధ్యలో ఇరవై మందికి పైగా పిట్టల్లా రాలిపోయారు. వాంతులు, కడుపు నొప్పి, అలాగే నాడి పడిపోవడం, నిస్సత్తుతో కూలిపోవడం, ఇలా ఒకే రకమైన లక్షణాలతో మరణించడాన్ని అందరూ భయభ్రాంతులు గురయ్యారు. చాలామంది ఆసుపత్రికి తీసుకెళ్ళక ముందే చనిపోయారు. కల్తీ మద్యం తాగి తమ వారంతా చనిపోయారని చెప్పి కుటుంబం అంతా కూడా కన్నీరు మున్నీరు అయింది అప్పట్లో. ప్రభుత్వం మాత్రం బాధితుల ఆరోపణలను తోసిపుచ్చింది. విచారణకు ఆదేశించడం కానీ జిల్లా యంత్రాంగం నుంచి నివేదికలు తప్పించుకోవడం కానీ చేయలేదు. వరుస మరణాలు సంభవిస్తుండగానే మార్చి పద్నాలుగున జంగారెడ్డిగూడెం చేరుకున్న Chandrababu బాధిత కుటుంబాలను పరామర్శించారు. Jagan ప్రభుత్వం కళ్ళు మూసుకుపోవడమే కల్తీ సారా మరణాలకు కారణమని కూడా ఆయన ఆగ్రహించారు. ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ ఆ కల్తీ మరణాల కల్తీ సారా మరణాల గుట్టు తేల్చండి అంటూ దానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ ఒక బృందాన్ని అయితే రెడీ చేశారు, ఒక కమిటీ అయితే వేశారు. ఇప్పుడు ఏం జరగబోతోంది ఈ కల్తీ సారా కేసు వ్యవహారానికి సంబంధించి మళ్ళీ అప్పట్లో ఎవరెవరు ఆ ఎక్సైజ్ శాఖకు సంబంధించి అప్పుడున్న అధికారులు ఎవరు నిర్లక్ష్యం వహించారు, ఎందుకు ఈ కేసు దారి కేసును పక్కదారి పట్టించారు, ఇవన్నీ కూడా బయటికి లాగబోతున్నారు. మళ్ళీ ఈ కేసు వ్యవహారానికి సంబంధించి కూడా ఖచ్చితంగా మళ్ళీ అరెస్టులు ఉంటాయి, మళ్ళీ విచారణ ఉంటుంది, దీని మీద ఇవన్నీ జరుగుతాయి. మరో కొత్త వ్యవహారం అయితే ఇప్పుడు తెర మీదకి వచ్చింది.